అమరుల త్యాగాలపై ఏర్పడ్డ telangana రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని టీపీసీసీ సెక్రటరీ గాడిపల్లి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వరంగల్ వేదికపై రాహుల్ గాంధీ ఏకకాలంలో telangana లో రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి నిలబెట్టుకున్నారని ఆయన గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీని పూర్తి చేస్తానని సవాల్ విసిరి రుణమాఫీ చేసి చూపించారని, దీనిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని తెలిపారని, రుణమాఫీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని ఆయన అన్నారు. దీనిపై సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తక్షణమే తన రాజీనామా వాగ్దానాన్ని నిరూపించుకోవాలన్నారు.
హరీష్ రావు, సిద్దిపేట శాసనసభ్యులు తన్నీర్ హరీష్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని సవాల్ విసిరారు. మా గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చేసిరు. మా కార్యక్రమం ముగిసింది, మీ కార్యక్రమం ఉన్నది, మీరు ఎప్పుడు రాజీనామా చేస్తారో చెప్పండి. మీరు రాజీనామా చేయకుండా కల్లిబొల్లి మాటలు చెప్తూ రాజీనామాకు మళ్ళీ రైతు రుణమాఫీ అయింది కానీ మీరు ఏకకాలంలో 6 గ్యారెంటీలు అన్ని అబద్ధాలు చెప్పుకుంటా కాలం వెళ్ళగొడుతున్నారు. హరీష్ రావు, మీకు నిజాయితీ ఉంటే, రాజకీయ చిత్తశుద్ధి ఉంటే మీరు రాజీనామా చేసి బరిలో దిగాలే. అప్పుడు మేమేంది, మా కాంగ్రెస్ సైనికుల సత్తా ఏందో మేము చూపిస్తాం. హరీష్ రావు, ఇన్ని రోజులు మామ అల్లుళ్ళు బొమ్మర్ది మీరు అందరు కలిసి కుటుంబం అంతా telangana ను 7 లక్షల కోట్ల అప్పు చేసి ఇలా మొత్తం telangana బిచ్చ బిచ్చ చేశారు హరీష్ రావు. ఇక మీ కల్లిబొల్లి మాటలు ప్రతి విషయంలో telangana నినాదం వాడుకుంటూ అమరవీరులను మర్చి అమరవీరుల త్యాగాల మీద ఏర్పడ్డ telangana ను మీరు కేవలం ఇలా నిరుద్యోగులైతేనేమి ఎవరైతేనేమి అందరినీ అన్యాయం పాలు చేశారు మీరు. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఎప్పుడైతే కవితను జైలు పాలైందో అప్పటి నుంచే మీరు డిప్రెషన్లో పోయి బీజేపీకి మీరు కనుసనయంలో పనిచేస్తూ కవితను బయటకు తీసుకురావడానికి మీరు 4 రోజుల కింద బాబామరుదులు ఇద్దరు పోయి ఒక కొత్త అడ్వకేట్ మాట్లాడి ఢిల్లీలో లాబింగ్ చేసిన విషయం వాస్తవమా కాదా? మేము ఆధారాలతో నిరూపిస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉన్నదా? కవితను బయటకు తీసుకురావడానికి శతవిధాల ప్రయత్నం చేస్తారు. గతంలో ఉన్న లాయర్ను వాదించిన లాయర్ను కాదని మళ్ళీ కొత్త లాయర్ను పెట్టుకొని వీళ్ళు ఇలా శతవిధాల బీజేపీ కనుసరణలో టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. కానీ ఒక్కటే చెప్తున్నా హరీష్ రావు, మీరు ఎట్టి పరిస్థితిలో కూడా రాజీనామా చేయాలి. రాజీనామా చేయకుండా హరీష్ రావు సిద్దిపేటలో మేము తిరగనివ్వం, అడ్డుకుంటాం. తస్మాత్ జాగ్రత్త. మీరు రాజీనామా చేసి సిద్దిపేట బరిలోకి రావాలి. మా కాంగ్రెస్ సైనికుల సత్తా ఏంటో సిద్దిపేట గడ్డలో చూపిస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి బరిలోకి దిగాలని హరీష్ రావుని హెచ్చరిస్తున్నా.